ఫ్రెండ్స్, మంగళగిరి పరిసర ప్రాంతాలకు చెందినటువంటి ప్రజానీకం హైదరాబాద్ నగరాన్ని చేరడానికి ఏపీఎస్ఆర్టీసీ మంగళగిరి బస్ స్టేషన్ నుంచి ప్రతిరోజు రాత్రి రెండు బస్ సర్వీసులను ఏర్పాటు చేసింది. గుంటూరు డిపోకు చెందినటువంటి అమరావతి వోల్వో బస్సు ప్రతిరోజు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు మంగళగిరి బస్ స్టేషన్ నుంచి బయలుదేరి ఉదయం హైదరాబాద్ కేపీహెచ్బీకి చేరుతుంది. అదేవిధంగా రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు తెనాలి డిపో చెందిన ఇందిరా బస్సు మంగళగిరి బస్ స్టేషన్ నుంచి బయలుదేరి ఉదయం హైదరాబాద్ కేపీహెచ్బీకి చేరుతుందని ఏపీఎస్ఆర్టీసీ అధికారులు తెలియజేశారు. రానున్న కాలంలో మంగళగిరి నుంచి హైదరాబాద్కు మరికొన్ని బస్ సర్వీసులు నడిపే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈరోజు ఉదయం తెలిపారు. హైదరాబాద్ వెళ్ళే ప్రయాణికులకు ఆన్లైన్ ద్వారా కావచ్చు, లేదంటే డైరెక్ట్గా బస్ స్టేషన్ నుంచి టికెట్లు అందుబాటులో ఉంటాయని వారు తెలిపారు.